ఇదిగో అమ్మాయి. చెప్పండి ఆంటీ, నాకు ఒక అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తావా? అప్లికేషన్ ఫామా? ఇచ్చి పడేస్తా చూడండి, ఇవ్వండి. మీ పేరేంటి ఆంటీ గారు? నా పేరు స్వాతి. మీ ఆయన గారి పేరండి? మా ఆయన గారి పేరు భార్గవరావు. ఓ భార్గవరావా? అయ్యో అంటే ఎందుకు కొట్టారు? భార్గవరావు అంటావేంటమ్మాయి నువ్వు? భార్గవరావు. ఓకే ఆంటీ గారు, మీకు ఎంతమంది పిల్లలండి? నలుగురు పిల్లలమ్మాయి. ఓ నలుగురే. ఆంటీ గారు, ఇంతకు మీకు పెళ్ళయిందా? ఇప్పుడు నన్ను కొట్టారా? కొట్టాలా చంపాలా నిన్ను? పెళ్ళైందా అని అడుగుతావా? బుద్ధుందా నీకు? ఈ కాలం పిల్లలకి తెలుగు చదవడం రావడమే కాదు, ఎవరి ముందు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు.
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మో, దీని ముందు ఉంటే చంపేసేలా ఉంది, ముసలి ముందు ఎస్కేప్ అవ్వాలి. అబ్బా కడుపులో నొప్పిగా ఉంది ఆంటీ గారు, నేను వెళ్ళిపోవాలి ఆంటీ గారు. ముందు కడుపులో నొప్పిగా ఉందండి. కడుపులో నొప్పా పాడా? ఇది తెలుగు రాయమన్నానని చెప్పి ఇట్లాగా నాటకాలు ఆడుతుంది. దీనికి కడుపులో నొప్పి లేదు ఏం లేదు. ఈ జనరేషన్ పిల్లలందరూ ఇంతే. మీకైనా తెలుగు చదవడం రాదా?